Hi all, welcome to our channel. ఇప్పుడు మాట్లాడుకోబోయేది మనం మలేషియన్ కరెన్సీ గురించి అనమాట. ఇవి సెంట్స్ చూడండి, 5 cents Malaysian cents, Malaysian ringgit cents. ఇది ఇంకొక ఆయన. ఇవి సెంట్స్ is nothing but మన కరెన్సీలో పైసా లాగా అనమాట. చూడండి కరెన్సీ ఎలా ఉందో, 5 సెంట్స్ కాయిన్ ఇది. ఇప్పుడు వచ్చేసి 1 Malaysian ringgit equal to 15 rupees ఉంది, 15 రూపాయలు ఉన్నాయి. ఇది వచ్చేసి 10 సెంట్స్ కాయిన్. ప్రస్తుతం కరెన్సీ ఎక్స్చేంజ్లో అలా ఉంది. ఇది వచ్చేసి 20 Malaysian ringgit coin, 20 cents అనమాట. ఇలా ఉంటాయి coins, front side back side. ఇది 50 సెంట్స్ అనమాట. దీని మీద చూడండి ఫ్లవర్ వచ్చింది. ప్రతి కాయిన్ అండ్ నోట్ మీద ఎక్కువ శాతం ఫ్లవర్ ఇస్తారు వాళ్ళు. ఇది వచ్చేసి 1 మలేషియన్ రింగెట్. చూడండి ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ ఇలా ఉంటాయి నోట్స్. ఇది వచ్చేసి 5 మలేషియన్ రింగెట్ అనమాట. చూడండి దీని మీద కూడా ఫ్లవర్ ఇచ్చారు, బర్డ్ బ్యాక్ సైడ్. చూడండి ఇది 10 Malaysian ringgits, front side back side. ఇది 20 మలేషియన్ రింగెట్స్. చూడండి ప్రతి దాని మీద ఫ్లవర్ వచ్చారు. ఇది 100 అనమాట మ్యాక్సిమం, ప్రస్తుతం ఉండే మ్యాక్సిమం డినామినేషన్ ఇది. ఇంతకుముందు 500, 1000 కూడా ఉన్నాయి, ఇప్పుడు లేదనమాట. ఇది వచ్చేసి 50 మలేషియన్ రింగెట్స్ అనమాట. ఇది ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్. అన్ని నోట్స్ మీద కాయిన్స్ మీద ఉండేది మలేషియన్ నేషనల్ ఫ్లవర్ అనమాట. అది తెలిస్తే కామెంట్ చేయండి. Thanks for watching, see you.